గుడ్ మార్నింగ్ రాకేష్ గారు.
గుడ్ మార్నింగ్ అన్న.
మాకైతే ఇది మూడో వీడియో. రెండు వీడియోలకైతే ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏమీ రాలేదు. సో మీకు ఎట్లా ఉంది రెస్పాన్స్ ఆంధ్ర తెలంగాణ నుంచి?
కస్టమర్స్ నుండి అయితే చాలా చాలా రెస్పాన్స్ వస్తుందన్న. సో చాలామంది పట్టు చీరలు కావాలి, పట్టు చీరలు కావాలన్న, పట్టు చీరల వీడియోలు చేయండి అన్న.
ఓకే.
రెగ్యులర్గా రెండు వీడియోస్లలో మనం జిమ్మిచులో ఒకటి చేసాము, ఇంకోటి వచ్చేసి లో రేంజ్లో చేసాము. సో కొంచెం పట్టు చీరలలో కూడా చేయండి అన్న అనేసి చాలామంది మనకైతే రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో పట్టు చీరలలో కూడా మనకు చాలా చాలా రకాల పట్టు చీరలు అనేది ఇవాళ మన అక్క చెల్లెల గురించి అయితే ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. పట్టు చీరలతో పాటు ఇప్పుడు జిమ్మిచూ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి అన్న. ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్ అనేది మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అనేది విత్ బాక్స్ ప్యాకింగ్తో, బాక్స్ ప్యాకింగ్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్గా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ కెట్లాగ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి.
ఓకే.
ఇది మొత్తం మనకు పట్టు చీర. ఇందులో ఏంటి అంటే ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి. ఇది శారీ మొత్తం అయితే మనం ఓపెన్ చేయలేము. సో నార్మల్గా కలర్ చార్ట్ అనేది మనం చూపిస్తాం చూడండి. ఇందులో ఇందులో ఇలా బాక్స్ ప్యాకింగ్ అనేది రావడం జరుగుతుంది. ఇలా బాక్స్ కూడా మనకి ఇలా బాక్స్ ప్యాకేజింగ్తో పాటు ఇలా రావడం, బాక్స్ కూడా చాలా మనం అనేది కస్టమైజ్ చేయడం జరిగింది. బాక్స్ కూడా చూడండి. శారీ మొత్తం వచ్చేసి వన్ డిజైన్స్లో మనకు ఫోర్ డిజైన్స్ అనేది అవైలబుల్.
ఈ డిజైన్లో నాలుగు కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
మొత్తం మనకు గోల్డ్ కాన్సెప్ట్లో వస్తుంది చూడండి అన్న. ప్లస్ ఫ్లవర్ టేస్ట్ చాలా షైనింగ్ కూడా చూడండి, ఎందుకంటే డబల్ ఫినిషింగ్లో అనేది రావడం జరుగుతుంది. సారీ మొత్తం కూడా డబల్ షైనింగ్లో అనేది మనకు రావడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మనకు టోటల్గా ఫోర్ కలర్స్ అనేది రావడం జరిగింది చూడండి అన్న. కలర్ చార్ట్ కూడా మనకు ఎలాగైతే శారీలో ఫినిషింగ్ వస్తుందో, గోల్డ్ కాన్సెప్ట్లో మనకి ఏదైతే బార్డర్లో ఏదైతే డిజైన్ ఏ కలర్ అయితే వస్తుందో దాని ప్రకారంగానే మనం ఆ గోల్డ్ పైన సూట్ అయ్యే కలర్స్ అనేది మనం చేపించడం జరిగింది చూడండి అన్న. ఇందులో వచ్చేసి మనకు టోటల్గా ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి చూడండి. మొత్తం అన్నీ కూడా మనకు గోల్డ్ కాన్సెప్ట్లో రావడం జరుగుతుంది చూడండి.
ఓకే.
ఇలా మనకు వచ్చేసి ఇలా గోల్డ్ కాన్సెప్ట్లో రావడం జరుగుతుంది. ఇందులో ప్యారెట్ డిజైన్ అనేది రావడం జరిగింది చూడండి. ప్యారెట్ విత్ ఫ్లవర్స్లో అనేది రావడం జరిగింది. ఇంకో చూడండి, శారీ మొత్తం మీరు ఒకసారి చూడండి అన్న, జూమ్ చేసి చూపిస్తే మీకు అర్థమైపోతుంది చూడండి అన్న. ఇలా శారీ అనేది ఇలా రావడం జరుగుతుంది. సో ఇందులోనే మనకు వచ్చేసి గద్వేల్ పట్టు అనేది తేవడం జరిగింది.
ఓకే.
నెక్స్ట్ కెట్లాగ్ వచ్చేసి మనకు గద్వేల్ పట్టు అనేది రావడం జరిగింది అన్న చూడండి అన్న. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది గద్వేల్ రావడం జరిగింది చూడండి. ఇది కూడా మనకు ప్యారెట్ టేస్ట్లో విత్ ఫ్లవర్లో అనేది రావడం జరిగింది చూడండి అన్న. సో నెక్స్ట్ మేము శారీ మొత్తం ఇందులో ఓపెన్ చేయలేను. సో ఒకసారి అయితే చూడండి, డిజైన్ అయితే చూడండి ఎలా వస్తుందో.
ఫిని ఫినిషింగ్ మాత్రం మస్తు కనపడుతుంది.
షైనింగ్ కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అన్న. ఎందుకంటే ప్రీవియస్ మన టూ వీడియోస్లో కూడా కస్టమర్స్కి అనేది పార్సల్స్ అనేది రిసీవ్ అవ్వడం జరిగింది. సో కస్టమర్కి అయితే చాలా స్టాక్ అనేది చాలా చాలా బాగా నచ్చింది. సో రిపీట్ ఆర్డర్లు కూడా వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది అన్న. టూ వీక్స్ అయిపోయింది కదా, సో దా పర్పస్లో మనకి రిపీట్ ఆర్డర్స్ కూడా రావడం జరుగుతుంది చూడండి అన్న.
ఓకే.
ఇందులో కూడా మనకు వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది.
అంటే ఈ పట్టు శారీస్లోన ఫోర్ పీస్ సెట్.
మరి ఫోర్ ఎందుకంటే సిక్స్ సిక్స్ ఎయిట్ ఎయిట్ అయితే సేల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా అన్న. సో ఇందులో ఏంటి అంటే మనకు ఈజీగా సేల్ అయిపోతాయి. సో రేట్ వైజ్ కూడా మనకి ఎలాంటి ఇష్యూ ఉండదు, మనది రీజనబుల్గా రేట్ కూడా ఉంటుంది. ఆల్రెడీ మనం చెప్పాం కదా, రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. సో ఇందులో కూడా మన కలర్ చార్ట్ వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది చూడండి. గోల్డ్ పైన ఏదైతే మనకు సూట్ అవుతుందో ఆ ప్రకారంగా అనేది మనం చేయించడం జరిగింది చూడండి.
ఓకే.
ఇందులో మన బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లాకెట్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది చూడండి అన్న. ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుంది, ఇది మనకు బ్లౌజ్ రావడం జరుగుతుంది చూడండి. ఇది అనేది బ్లాకెట్ బ్లౌజ్ అనేది ఇందులో రావడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా చాలా షైనింగ్గా వస్తాయి, కంఫర్టబుల్గా ఉంటుంది చూడండి అన్న. బ్లౌజ్లో కూడా షైనింగ్ చాలా బాగా ఉంటుంది చూడండి.
అవును అవును.
ఎందుకంటే శారీ పైన మనకు బ్లౌజ్ అనేది లుకింగ్, బ్లౌజ్తోనే లుకింగ్ వస్తుంది కదా.
మీ దగ్గర ఈ పట్టు చీరలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి బ్రదర్?
ఇది అందులో మన దగ్గర పట్టు శారీస్ అనేది త్రీ నైంటీ నైన్ నుండి నేను స్టార్ట్ చేస్తున్నాను, త్రీ నైంటీ నైన్ నుండి.
త్రీ నైంటీ నైన్ నుంచి.
బట్ నేను వీడియోలో త్రీ నైంటీ నైన్ శారీ చూపించాను అనుకో, కస్టమర్స్ అదే శారీ కావాలి అదే శారీ కావాలి అంటారు. కాబట్టి మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి నాకు కాల్ చేయండి. మీకు త్రీ నైంటీ నైన్కి నేను పట్టు శారీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్న. మీకు త్రీ నైంటీ నైన్ నుండి మనం పట్టు శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో చెప్పాను కదా, మరి త్రీ నైంటీ నైన్ ఇవ్వ ఇస్తారా ఇవ్వరా అని అనుకుంటే అట్లా డౌట్ ఏం పడకండి. నేను ప్రీవియస్ ఫస్ట్ వీడియోలో ఫోర్ ఫిఫ్టీకి పట్టు శారీస్ ఇస్తానని చెప్పాను, ఇచ్చానన్న.
ఇచ్చినారు. అవును.
సో మనం ఏంటి అంటే చెప్పామంటే పక్కా చేస్తాం, చెప్పడం ఒకటే ఉండదు కదా అన్న, చెప్పామంటే ఇవ్వాలి కదా కస్టమర్స్కి.
ఓకే. చేస్తారు. ఓకే.
సో అదేవిధంగా ఇప్పుడు ఇది ఇందులో మనకి ఇంకొక డిజైన్ కూడా ఉందన్న, ఇంకో డిజైన్ కూడా మనకు అనేది మన వ్యూవర్స్కి అనేది చూపెట్టడం జరుగుతుంది.
చూపించు చూపించు.
ఇవన్నీ కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయన్న, బిలో బిలో ఎయిట్ హండ్రెడ్ లోపలనే ఉన్నాయన్న. ఇప్పుడు మీకు చూపెట్టేటి అన్నీ కూడా మనకు వచ్చేసి బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే.
మనకు నెక్స్ట్ డిజైన్ వచ్చేసి గద్వేల్ పట్టులో ఇంకో డిజైన్ అన్న. ఇది ఇది ఫుల్ ఫ్లవర్ టేస్ట్లో రావడం జరిగింది. మొత్తం శారీ ఆల్ ఓవర్ కూడా మనకు ఫుల్ ఫ్లవర్ టేస్ట్లో అనేది రావడం జరుగుతుంది చూడండి.
ఓకే.
శారీ షైనింగ్ చూడండి అన్న, ఎందుకంటే టూ టైమ్స్ మనం ఫస్ట్ వచ్చాక మళ్ళీ కూడా మళ్ళీ ఫినిషింగ్ చేపిస్తామండి ఇందులో. ఎందుకంటే ఇవేవైతే వర్క్ ఉంటుంది కదా, ఇది అనేది ఎలాంటి మిస్ప్రింట్ కాకుండా ఎలాగా డ్యామేజ్ కాకుండా ఉండడానికి మళ్ళీ ఒకసారి అనేది మనం చెకింగ్ చేపించి మళ్ళీ దాంట్లో పాలిష్ అనేది చేపించడం జరుగుతుంది అన్న.
ఓకే.
ఇందులో కూడా మనకు వచ్చేసి టోటల్గా ఇది బాక్స్ అన్న, ఇలా బాక్స్ ప్యాకింగ్ అనేది రావడం జరుగుతుంది చూడండి.
ఇట్లా ఇది బాక్స్. మళ్ళీ ఫోటో కూడా ఇస్తారు దీనికి.
చూడండి ఇలా ఇలా ప్యాకేజింగ్ అనేది ఇలా వస్తుంది అన్న చూడండి.
ప్యాకేజ్ ఇట్లా పోతుంది వాళ్ళకి.
ప్యాకేజింగ్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఈ బాక్సెస్ అనేది నేను కస్టమైజ్ అనేది చేయించాను అన్న.
ఓకే.
ఎందుకంటే చాలామంది కస్టమర్స్ అన్న మీరు సేల్ చేస్తున్నారు, క్వాలిటీ మంచిగా ఉంది, మాకు ఒక బాక్స్ తీయండి అన్న, బాక్స్ తీయండి అన్న అన్నారు. కాబట్టి ఈ బాక్స్ అనేది మనం కస్టమైజ్ చేపి చేయించి అనేది కస్టమర్కు ఫ్రీగా, ఇందులో మనం ఎలాంటి ఛార్జెస్ యాడ్ చే చేయట్లేదు.
ఓకే.
ఏదైతే శారీ కాస్ట్ ఉంటుందో దానికి మనం బాక్స్ అనేది మన సైడ్ నుండి అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అన్న.
ఓకే. దీంట్లో కలర్ చార్ట్ ఏమైనా చూపిస్తారా?
ఇందులో కూడా ఇందులో కూడా మనకు వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది అన్న.
ఓకే.
ఇందులో చిక్కు, గ్రీన్, క్రీమ్. ఇందులో కూడా ఇలా త్రీ కలర్ చార్ట్ అనేది రావడం, ఇందులో త్రీ ప్లస్ ఇది ఒకటి ఫోర్ కలర్ చార్ట్ అనేది రావడం జరుగుతుంది అన్న.
Four four colour. Okay.
So మనకు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి
వాళ్ళు ఒక్క సెట్ కావాలన్నా ఇస్తారా?
ఒక్క సెట్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అన్న, పర్లేదు.
ఓకే.
మేము ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను, మన దగ్గర సిఓడి అవైలబుల్ ఉందన్న. బట్ సిఓడిలో ఏంటి అంటే మినిమం ఆర్డర్ అనేది అబోవ్ ఫిఫ్టీ థౌసండ్ చేసుకోవాలన్న. ఒక్క సెట్కు సిఓడి అని అంటే పాసిబుల్ అవ్వదు, ఎందుకంటే వన్ సెట్కి సిఓడి ఇవ్వాలని అంటే వాళ్ళకు కస్టమర్కి మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అవి లాస్ అవుతాయి అన్న.
ఓకే. అవునులే.
యాక్చువల్గా ఏంటి అంటే వాళ్ళు ఒక ఫైవ్ థౌజండ్ స్టాక్ తీసుకుంటారన్న. సిఓడిలో ఏంటి అంటే వాళ్ళ అమౌంట్ కలెక్ట్ చేసుకోవడానికి కూడా two percent three percent charge add చేస్తారు.
అవును
ప్లస్ కొరియర్ ఛార్జెస్ కూడా చాలా ఎక్కువ అవుతాయి.
అవును.
సో ఆ పర్పస్లో అనేది మ్యాక్సిమం అబోవ్ ఫిఫ్టీన్ థౌజండ్ అయితే మనం పదిహేను వేలు అయితే మినిమం ఆర్డర్ పదిహేను వేలు అయితే మనం క్యాష్ ఆన్ delivery అవైలబుల్గా ఉంటుంది.
పదహైదు వేల క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వచ్చు. ఓకే.
నార్మల్గా అయితే వన్ సెట్ తీసుకుంటారా తీసుకోండి, ఫుల్ పేమెంట్ చేశారా నేను అదే రోజు మనం ఆల్రెడీ డైలీ కస్టమర్స్ ఆర్డర్ చేస్తారా, ఈవినింగ్ మార్నింగ్ ఆర్డర్ చేస్తే ఈవినింగ్ మనం అనేది వాళ్ళ ట్రాకింగ్ నెంబర్ అనేది వాట్సాప్లో పంపడం జరుగుతుంది.
ఓకే.
సో ప్రీవియస్ మన కాడ షాపింగ్ చేసిన వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ అయితే చేయండి తప్పకుండా.
ఓకే.
చూడండి అన్న, ఇది వచ్చేసి ఆరాధన పట్టు.
ఆరాధన పట్టు.
ఇందులో వచ్చేసి మన కలర్ చార్ట్ అనేది సిక్స్ పీస్ కలర్ చార్ట్ వస్తుంది. సో
ఇది సిక్స్ పీసా? Okay.
six piece colour chart అనేది ఇలా రావడం జరుగుతుంది. సో ఇందులో వచ్చేసి మనకి ఇలా బ్యాక్ ప్యాకేజింగ్ అనేది రావడం జరుగుతుంది, ఇట్లా పోతుంది, ఇలా ప్యాకేజింగ్ అనేది ఇలా రావడం జరుగుతుంది.
ఓకే. దీని ప్యాకేజ్ ఎట్లా పోతుందా? Okay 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 okay.
So ఇందులో వచ్చేసి మనకు ఒక శారీ అనేది ఆల్ ఓవర్లో ఇలా రావడం జరుగుతుంది. చూడండి అన్న, శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా చాలా బ్యూటిఫుల్గా అనేది రావడం జరుగుతుంది. చూడండి, ఇది కూడా మనం చాలా చాలా రీజనబుల్ రేట్లో అనేది మనం ఇవాళ కస్టమర్కి అనేది చూపించడం జరుగుతుంది మనకు.
ఓ
ఎందుకంటే నేను ప్రతి వీడియోలో ప్రీవియస్ రెండు వీడియోలో కూడా చెప్పాను అన్న, రేట్ అనేది మనం రివీల్ చేయము, ఎందుకంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఎవరికైనా రేట్స్ గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ కానీ మెసేజ్, వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. మీకు డీటెయిల్స్ వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదా ఫొటోస్ అంటే చూడండి అన్న, చాలామంది ఫొటోస్ అంటున్నారు కానీ ఫొటోస్ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది.
అవును.
సో మోస్ట్లీ అయితే వీడియో కాల్కి అయితే ప్రిపేర్ ఇస్తున్నాను నేను, ఎందుకంటే చాలామంది టైంపాస్ కూడా చేస్తున్నారు కాబట్టి. అలా నేను అనట్లేదు, కస్టమర్స్ అన్నప్పుడు మనం సర్వీస్ ఇవ్వాలి, ఇస్తున్నాం కూడా. కానీ కొంతమంది ఏంటంటే ఫోటోలు వేరే వాళ్ళ ఫోటోలు మనకు పంపడం, మన ఫోటోలు వేరే వాళ్ళకి పంపి అక్కడ రేట్ ఎట్లా ఉంది ఏంటి అనేది చాలా మిస్ ఫొటోస్ మన డిజైన్స్ కూడా చాలా మిస్యూజ్ అవుతున్నాయి.
ప్రైవసీ.
సో ఆ పర్పస్లో అనేది మోస్ట్లీ వీడియో కాల్ చేయండి, క్వాలిటీ చూడండి, నచ్చిందా పర్చేజ్ చేయండి, నచ్చకపోతే పర్లేదు.
ఓకే.
వీడియో కాల్ చేసాం కదా పక్కా తీసుకుని, అలాగని వీడియో కాల్కి ఛార్జెస్ కూడా మనం ఎలాంటి ఛార్జెస్ అనేది ప్రీవియస్గా పే పే అనేది చేయించుకోము.
లేదు.
ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ వేయండి వీడియో కాల్ చేస్తా థౌజండ్ అలాంటి బిజినెస్ అనేది అలాంటి వ్యాపారం అనేది మనది కాదు.
సో వన్ సెట్ అయినా వీడియో కాల్ చేయండి, డిజైన్ చూడండి, క్వాలిటీ చూడండి, నచ్చిందా ఆర్డర్ చేయండి. సో ఇందులో కూడా మనకు వచ్చేసి చూడండి సిక్స్ కలర్స్ అనేది మనకి ఇందులో రావడం జరిగింది.
ఓకే.
సో అన్నిట్లో కూడా మనకు ఇందులో ఫోటోతో ప్యాకేజింగ్ అనేది టోటల్గా ఇలా ప్యాకేజింగ్ అనేది ఇందులో రావడం జరుగుతుంది. ఇది కూడా మనకు చాలా రీజనబుల్ రేట్లో అనేది రావడం జరుగుతుంది. టోటల్గా ఇది అనేది కలర్ చార్ట్ అన్న సిక్స్ పీస్.
ఓకే. అసలు మీ దగ్గర ఎన్ని డిజైన్స్లో అవైలబుల్ ఉంటాయి? ఉన్న డిజైన్స్ అన్ని వీడియోలో కవర్ చేయలేం కాబట్టి ఇంత అని చెప్పేసి ఒక లెక్క చెప్తారా?
చూడండి అన్న, యాక్చువల్గా ఏంటి అంటే మనకాడ చాలా డిజైన్స్ ఉన్నాయి. కస్టమర్స్ కొన్ని సెలెక్షన్ చేసుకున్నాడు, ఆ కస్టమర్ టేస్ట్ ఏంటి, కస్టమర్కి ఎలాంటి టేస్ట్ కావాలి, సో అది మనకు ఒకసారి అర్థమవుతుంది కాబట్టి ఆ పర్పస్లో మనం కస్టమర్స్కి అనేది ఆ డిజైన్స్లో వాళ్ళకి ఎలాంటి డిజైన్స్ కావాలని ఆ పర్పస్లో మనం కొన్ని ఫొటోస్లో కొన్ని వీడియో కాల్ అనేది సెలెక్షన్ చేయించడం జరుగుతుంది. సో ఎందుకంటే మన దగ్గర చాలా థౌజండ్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే. థౌజండ్ ప్లస్ డిజైన్స్ ఉంటాయి.
సో ఎందుకంటే కొన్ని మనం మన దగ్గర త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఇది ఏంటి అంటే ఓన్లీ సేల్స్ ఆఫీస్ కాబట్టి ఇక్కడ మనకు అన్ని సింపుల్ పీసెస్ ఉంటాయి.
ఓకే.
సో దాని ప్రకారంగా మనం ఏంటి అంటే మన దగ్గర అవైలబుల్గా ఏదైతే ఉంటాయో వీడియో కాల్ అనేది అది చూపించి గోడౌన్లో ఏవైతే ఉంటాయో వాటి ఫొటోస్ పంపించి వాళ్ళకి సెలెక్షన్ చేయించి బిల్ అనేది చేయించడం జరుగుతుంది అన్న.
ఓకే. ఓకే.
సో ఇదే కాన్సెప్ట్లో మన దగ్గర ఇంకోటి వచ్చేసి మహారాణి పట్టు కూడా ఉందన్న. ఇది కూడా మనకు చాలా చాలా తక్కువ సేల్లో అనేది మనం తేవడం జరిగింది మహారాణి పట్టులో కూడా. చూడండి అన్న,
మహారాణి పట్టు.
మహారాణి పట్టు ఇది కూడా అదే కాన్సెప్ట్లో వస్తుంది, కాకపోతే డిజైన్ కొంచెం చేంజ్ ఉంటుంది అన్న.
తెలుగులో రాపిచ్చినారు బా.
మన తెలుగు వాళ్ళ గురించి అనేసి అన్న, బాక్స్ కూడా మన వాళ్ళ గురించి అనేసి నేను చేపించాను.
ఓకే.
చూడన్న డిజైన్ చూడు, చాలా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది చూడన్న. బోర్డర్ కూడా చాలా ఫెన్సీగా వస్తుంది. ఇందులో పళ్ళు కూడా మనకి ఇలా రావడం జరుగుతుంది.
ఓకే.
సో శారీ వచ్చేసి మనకు
ఉన్నాను ఉన్నాను.
ఇది పళ్ళు అనేది రావడం జరుగుతుంది అన్న. గోల్డ్ కాన్సెప్ట్లో రావడం జరుగుతుంది ఇది. ఇది ఎందుకంటే మనం ఓపెన్ చేయలేము అన్న, ఇది ఒకసారి ఫోల్డ్ అనేది మిస్యూజ్ అయింది అనుకో మళ్ళీ ఫోల్డ్ చేయడం చాలా కష్టం అవుతుంది అలా.
అవును.
సో చూడండి అన్న, ఇందులో కూడా ఇందులో కూడా మనకు వచ్చేసి ఇందులో ఫైవ్ కలర్ చార్ట్ ఉందన్న.
దీంట్లో ఎన్ని పీసెస్?
సేమ్ ఇందులో కూడా మనకి ఇలా ఇలా అనేది ప్యాకేజింగ్ రావడం జరుగుతుంది.
Five colour chart.
సేమ్ ఇందులో కూడా మనకు ఆరాధన పట్టులో ఎలాగైతే మనం బ్యాక్ ప్యాకేజింగ్ ఇచ్చామో ఇందులో కూడా సేమ్ అలాగే అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా మనకు వచ్చేసి సిక్స్ పీస్ కలర్ చార్ట్ అనేది ఫైవ్ ఫైవ్ కలర్ చార్ట్ అనేది రావడం జరుగుతుంది ఇందులో.
ఓకే.
అందులో ఫైవ్ ఉన్నాయి, అందులో సిక్స్ ఉన్నాయి, ఇందులో అనేది ఫైవ్ ఉన్నాయి.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం మనకి లో రేంజ్లో వచ్చేసి శకుంతల పట్టు అనేది తేవడం జరిగింది.
శకుంతల పట్టు.
శకుంతల పట్టులో మనకి ఇది అనేది ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది అన్న.
ఫోర్. ఓకే.
చూడండి, ఇందులో ఇది కూడా గోల్డ్ కాన్సెప్ట్లో మొత్తం జరీ వీవింగ్ వస్తుంది అన్న చూడండి.
ఇవన్నీ హోమ్ వాషబులా?
హోమ్ వాషబుల్ అన్న.
ఓకే.
చూడండి ఇవన్నీ మనకు రన్నింగ్లో సేల్ అయ్యే ఐటమ్స్ అన్న. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, సో అందరికీ పట్టు చీరలు కావాలి, మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ కూడా వచ్చేది ఉంది అన్న ఇప్పుడు.
అవును. అవును.
సో వెళ్ళడానికి కూడా టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి వెళ్ళడానికి కూడా సెవెన్ డేస్ పడుతుంది కాబట్టి ఇలా అనేది ఓన్లీ మనం పట్టు చీరలతో పాటు కొన్ని జిమ్మిచూలో కూడా ఒకటి రెండు డిజైన్స్ అనేది చూపించడం జరుగుతుంది.
చూపించి చూపించేసి.
దీని రేట్ కూడా మనకు వచ్చేసి బిలో బిలో ఫైవ్ హండ్రెడ్ ఉంది అన్న ఇది.
ఓకే.
చూడండి శారీ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇది అనేది మనం యాక్చువల్గా seven fifty eight hundred sale చేసే ఐటమ్ ఇప్పుడు మనం సేల్లో అనేది సేల్ పెట్టి ఇది చాలా రీజనబుల్ రేట్లో కస్టమర్కి అనేది మనం సేల్ ప్రైస్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అనేది మనం ఇస్తున్నాం.
డిస్కౌంట్లో ఇస్తా ఉన్నాం. ఓకే.
చూడండి ఇందులో కూడా మనకు వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే, అయిపోయింది.
సో నెక్స్ట్ వచ్చేసి మనకు డీజే టిల్లు
డీజే టిల్లు అయ్యే
డీజే టిల్లు డీజే టిల్లులో కూడా ఏంటి అంటే పెళ్ళి పెళ్ళి పట్టు చీరలు అన్న ఇవన్నీ కూడా చూడండి.
డీజే టిల్లు. ఓకే.
ఇందులో కూడా మనకి చాలా ఫినిషింగ్గా వస్తాయి. ఇవి కూడా మనకి బాక్స్ ప్యాకింగే వస్తాయి.
బాక్స్ ప్యాకింగ్ వస్తుందా?
బట్ ఏంటి అంటే ఇవి షైనింగ్ అనేది కవర్లో ఉంటే అవపడదు కాబట్టి ఇవన్నీ ఓపెన్గా చూపిస్తున్నాను చూడన్న.
ఓపెన్ ఓపెన్ చేసి చూపిస్తా.
ఇది డీజే టిల్లు, ఇది వచ్చేసి మనకు విచిత్ర, ఇలా చాలా చాలా అన్ని వేరు వేరు పేర్లు ఉంటాయి అన్న, అన్ని వేరే వేరే.
విరాట పర్వం.
ఇందులో మనకాడ వచ్చేసి ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి అన్న ఇందులోనే ఓన్లీ.
ఓకే okay
చూడండి ఇందులో కలర్ కూడా చాలా, ఇందులో ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు అన్న, చాలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగా ఉంటుంది. ఇది అనేసి పట్టు చీరల్లో హెవీ quality.
okay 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 కొంచెం ఫ్యాన్సీ చూపెట్టారా?
ఫ్యాన్సీలో వచ్చేసి మనకు జిమ్మిచూలో వచ్చిందన్న.
జిమ్మిచ్చు జిమ్మిచ్చులతో జిమ్మిక్కలు చేయాలి.
జిమ్మిచ్చులో చూడండి అన్న, జిమ్మిచ్చులో మనకు మోతీ మోతీ with work blouse, sequence work blouse అనేది రావడం జరిగింది. ఇది కూడా మనకు బాక్స్ ప్యాకేజింగ్ వస్తుంది. చూడండి మనకు ఆల్రెడీ ఇది ఏదైతే ఉంటుందో ఇది మనకు work blouse, sequence work blouse అనేది రావడం జరుగుతుంది.
ఆల్రెడీ వీటి గురించి ప్రీవియస్ వీడియోలో ఫుల్ వీడియోస్ ఉన్నాయి డీటెయిల్స్గా.
చెప్పాను చెప్పాను ఆల్రెడీ.
జస్ట్
అందులో మనం వేరే డిజైన్ చేసామన్న.
ఓకే. ఆహా.
ఇది అనేది ఇప్పుడు మోతీ మోతీలో మనం తీసుకు తీసుకురావడం జరిగింది. డిఫరెంట్ కాన్సెప్ట్లో ఇది క్రియేషన్ చేయడం జరిగింది చూడండి.
ఓ ఓహోహో, మోతి ముత్యాలు వచ్చినాయి అంచులో ముత్యాలు.
ఇందులో ముత్యాలతో పాటు మనం ఇది మనం కొత్త క్రియేషన్ అనేది చేయడం జరిగింది. ఎందుకంటే ప్రీవియస్ చేసిన జిమ్మిచులో చాలా అంటే చాలా బాగా రెస్పాన్స్ రావడం జరిగింది. సో కాల్స్ కూడా చాలా చాలా వచ్చాయి. సో నిన్నటి వరకు నేను వీడియో చేయలేకపోయానంటే అదే రీజన్. సో ఇవాళ ఏంటి అంటే మన కస్టమర్స్కు పట్టు చీరలు చాలామంది రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఆ పట్టు చీరల వీడియో చేయాలనేసి ఇవాళ అనేది టైం తీసుకొని ఇవాళ వీడియో అనేది చేయడం జరుగుతుంది అన్న. సో ఇందులో చూడండి ఇది కూడా మనకు వచ్చేసి బిలో సిక్స్ హండ్రెడే ఉందన్న.
ఓకే.
విత్ బాక్స్ ప్యాకేజింగ్ వస్తుంది. శారీ కూడా చాలా క్వాలిటీగా వస్తుంది. ఆల్ ఓవర్లో మనకు మోతీతో పాటు ఇలా రావడం జరుగుతుంది.
అవునవును, మోతి ముత్యాలు ముత్యాలే మస్తున్నాయి అబ్బా దీనికి.
చూడండి చూడండి
అన్నీ కూడా ముత్యాలు వచ్చినాయి హన్సులో.
చాలా బాగా ఉంటుంది అన్న. మళ్ళీ ప్లస్ బ్లౌజ్లో కూడా మొత్తం మనకి ఇది సీక్వెన్స్ వర్క్తో రావడం జరిగింది. ఎందుకంటే శారీ పైన ఈ బ్లౌజ్తో హెవీ లుక్ వస్తుంది అన్న. కస్టమర్స్కి ఏంటి అంటే బెనిఫిట్ ఇచ్చే ఐటమ్స్ అన్ని ఇవన్నీ కూడా. ఇందులో మనకు వచ్చేసి colour chart six colour chart వస్తుంది. కలర్స్ అన్ని ఇందులో లైట్ వస్తాయి అన్న. జిమ్మిచులో మీకు తెలుసు కదా, ఇప్పుడు మనం డార్క్లో కూడా కాన్సెప్ట్ క్రియేషన్ చేపిస్తున్నాం, డార్క్లో కూడా వస్తాయి.
అవును.
నెక్స్ట్ వీక్ అనేది ఆ డార్క్స్లో కూడా నేను వీడియో చేస్తాను మరొకటి. చూడండి అన్న, ఇందులో
ఇంకా ఏమన్నా ఉంటే పటాపట అయ్యారా, ఎందుకంటే మన వాళ్ళు ఒక ఇరవై నిమిషాలు ఎక్కువైందనుకో బాగా
చూడండి అన్న కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
బట్ ఏంటి అంటే చాలామంది కస్టమర్లు రెండు ఐటమ్సే చూపిస్తున్నారన్న, మూడు ఐటమ్సే చూపిస్తున్నారన్న అంటున్నారు కాబట్టి వాళ్ళ టైం తీసుకొని అన్నీ కూడా చాలా చాలా ఐటమ్స్ అనేది వాళ్ళు చూపించడం జరుగుతుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకు బిలో బిలో ఫైవ్ ఫిఫ్టీ ఉందన్న. ఇది కూడా జిమ్మిచులో వస్తుంది. ఆల్ ఓవర్ బార్డర్లో మనకు సిరోస్కి సిరోస్కితో పాటు ఏదైతే సమోసా లేస్లో అనేది రావడం జరుగుతుంది.
సమోసా సమోసాలు వేసుకోరు.
ప్లస్ లోపల మనకి సాలే సారీ ఆల్ ఓవర్లో కూడా మనకి సిరోస్కి పట్టీస్ అనేది రావడం జరుగుతుంది. చూడండి ఇలా
బర్బురి, బర్బురి దీని పేరు అండి, బర్బరీ.
బర్బరీ.
ఓకే.
ఇలాగైతే మీకు ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్న. మనం ఒక వీడియోలో చాలా ఇన్ని డిజైన్స్ అనేది చూపెట్టాం, ఇంకా చాలా డిజైన్స్, వీడియో కూడా చాలా లెంత్ అవుతుంది కాబట్టి మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా మరిన్ని కొత్త కలెక్షన్ కొత్త డిజైన్స్లతో అనేది మనం మన వ్యూవర్స్ మన సబ్స్క్రైబర్ ముందుకైతే రావడం జరుగుతుంది. సో.
సరేనండి, మరి ఇంత బిజీ టైంలో కూడా నలభై రెండు నలభై మూడు ఎండలో ఈ పొద్దు పొద్దుగాలగానే నలభై రెండు టెంపరేచర్ ఉన్నప్పటికీ కూడా మా కోసం ఒక పావు గంట టైం కేటాయించి మా సబ్స్క్రైబర్కి, రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి, వ్యాపారానికి మీరు మద్దతు ఇస్తున్నందుకు మా నుంచి, మా ఛానల్ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు రాకేష్ గారు. Thank you.